హాయ్, హలో, నమస్తే, welcome to Mega nine box office. This is Akshaya. Daring and dashing director Puri Jagannath Liger, Double iSmart సినిమాలతో వరుసగా డిజాస్టర్స్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ మూవీ కోసం చాలా కష్టపడాల్సి వచ్చింది. అయితే ఊహించని విధంగా కోలీవుడ్ స్టార్ Vijay Sethupathi తో పూరి కథ మెప్పించడం విశేషం. ఈ సినిమాలో నటిస్తున్న స్టార్స్ ని ఒక్కొక్కరిని ప్రకటిస్తుంటే ఈ సినిమా వేరే లెవెల్లో ఉంటుందని పాజిటివ్ టాక్ స్టార్ట్ అయింది. ఇలా గత కొన్ని రోజులుగా వార్తల్లో ఉన్న పూరి సినిమా ఇప్పుడు మరోసారి వార్తల్లోకి నిలిచింది. ఇంతకీ పూరి సినిమా మళ్ళీ ప్రచారంలోకి రావడానికి కారణం ఏంటి? పూరి మూవీలో టబు నటిస్తున్నట్టుగా అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. ఆ తర్వాత కన్నడ స్టార్ దునియా విజయ్ నటిస్తున్నట్టుగా ప్రకటించారు. ఇలా ఒక్కొక్కరిని ప్రకటిస్తూ సినిమాపై మరింత అంచనాలు పెంచేస్తున్నారు. తాజాగా ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ విద్యాబాలన్ నటిస్తుందని, ఆమె పవర్ఫుల్ పొలిటీషియన్ గా నటిస్తున్నట్టుగా టాక్ వినిపిస్తుంది. ఇదిలా ఉంటే ఇప్పుడు మరో హీరోయిన్ పేరు తెరపైకి వచ్చింది. విషయం ఏంటంటే ఈ మధ్య కాలంలో ఓటీటీల్లో బాగా ట్రెండ్ అయిన సినిమా పెరుసు. లెజెండరీ తెలుగు డైరెక్టర్ కోదండ రామిరెడ్డి తనయులు వైభవ్ రెడ్డి, సునీల్ రెడ్డి ఇందులో ముఖ్య పాత్రలు పోషించారు. ఫ్లాట్ పాయింట్ అడల్ట్ టచ్ ఉన్నదే అయినా హద్దులు దాటని కామెడీతో ఈ సినిమాను భలేగా నడిపించి మెప్పించింది చిత్ర బృందం. ఈ చిత్రంతో వైభవ్కు జోడీగా నటించి మెప్పించిన అమ్మాయి నిహారిక ఎన్ఎం. సోషల్ మీడియాను ఫాలో అయ్యే వారికి ఈ అమ్మాయి గురించి పెద్దగా పరిచయం అవసరం లేదు. ఈ అమ్మడు పూరి సినిమాలో Vijay Sethupathi కి జంటగా నటిస్తుందని టాక్. పెరుసు సినిమాలో నిహారిక పర్ఫార్మెన్స్ నచ్చి ఆమెను పిలిచి ఆడిషన్ చేశారట. అందులో ఆమె ఇంప్రెస్ చేయడంతో ఫైనల్ చేశారని తెలిసింది. ఈ సినిమాలో అన్నింటికీ పర్ఫార్మెన్స్ స్కోప్ ఉంటుందట. నిహారికది కూడా అలాంటి పాత్రే అని సమాచారం. ఇందులో రాధికా ఆప్టే నటిస్తున్నట్టుగా ప్రచారం జరిగింది. కానీ అందులో వాస్తవం లేదని తెలిసింది. మొత్తానికి పూరి చాలా కసరత్తు చేస్తున్నాడు. మరి ఈ మూవీతో బ్లాక్ బస్టర్ సాధించి ఫామ్లోకి వస్తాడేమో చూడాలి.